పొందేదానికి మీరు ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ పైన తప్పుడు కేసులు పెట్టడానికే అని చెప్పి నేను అడుగుతున్నా. మాట్లాడితే మూడు వేల ఆరు వందల కోట్లు లిక్కర్ స్కామ్ అని చెప్పావు, ప్రజలు నమ్మించేటువంటి ప్రయత్నం చేశావు, ప్రతిరోజు హెడ్లైన్స్ బ్యానర్లు రాస్తూనే వచ్చినావు. నీకు ఎప్పుడైతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందో, ప్రజల్లో అలజడి మొదలవుతుందో, ప్రజలు ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానాలకు నచ్చలేదో తెర మీదకి ఒక కొత్త పథకం తీసుకొని వస్తావు. కొన్ని రోజులు కూర్చుంటావు లిక్కర్ స్కామ్ అంటావు, లేదంటే కొన్ని రోజులు కూర్చొని వివేకానంద రెడ్డి హత్య కేసు అని చెప్తావు. ఈరోజు ఈరోజు పేపర్ చూస్తే మరీ దారుణంగా ఉంది. వైఎస్ భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద రెండు కంపెనీలు ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు ఈడీ ఇచ్చినటువంటి దాంట్లో రాసినటువంటి ఆ పత్రికను, ఆంధ్రజ్యోతి పత్రికను నేను అడుగుతున్నా, నీకు ధైర్యం ఉందా, నీకు ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. వైఎస్ భారతి గారికి మీరు చెప్పినట్టు రెండు కంపెనీల్లో ఆమెకు వాటాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు, మీరు స్వీకరిస్తారా దీన్ని? గుర్తుపెట్టుకోండి రాధాకృష్ణ గారు, తప్పుడు తప్పుడు ప్రచారం ఒక మంచి వ్యక్తి మీద పదే పదే చేయడం వల్ల నీ యొక్క ప్రతిష్ట మసకబారుతుంది తప్పితే ఆ యొక్క మంచి వ్యక్తులకి ఏం కాదు అని చెప్పేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. అసలు వైఎస్ భారతమ్మ గురించి మీకు ఏం తెలుసయ్యా? మీకందరికీ ఏ రోజన్నా ఆమె ఇక్కడికి వచ్చి బయటికి వచ్చి కూర్చొని ఎక్కడైనా రాజకీయాల్లో ఆమె పెత్తనం చేసిందా? ఆమె ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి భార్య, ఏ రోజైనా ప్రభుత్వ కార్యక్ర కార్యక్రమాలకు కానీ లేకుంటే ప్రభుత్వం చేసేటువంటి ఏ పనికైనా ఆమె వచ్చిందా ఎప్పుడన్నా? ఆమెకు ఆమె కుటుంబ సభ్యులు, ఆమె పిల్లలు, లేకుండా ఉంటే ఆమె వ్యాపార సామ్రాజ్యం, లేకుండా ఉంటే ఆమె ఆ సాక్ష్యం చూసుకుంటూ తప్పితే ఏ రోజన్నా మీ ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ లేకుండా ఉంటే ప్రజ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమంలో అయినా జోక్యం చేసుకున్నట్టు మీరు ఎక్కడైనా నిరూపిస్తారా అని చెప్పి నేను అడుగుతున్నాను. లేదు మీరు ఆరోపించినట్టు మీరు ఈరోజు పేపర్లో రాశారు, ఆంధ్రజ్యోతి పేపర్లో, వైఎస్ భారతి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అని చెప్పి. మీరు నిరూపించకుండా ఉంటే మేము కూడా కోర్టుకు పోతాం నీ మీద. అది నిరూపించకుండా పోతే తప్పకుండా నీ మీద డిఫమేషన్ సూటుకు పోతాం, నీ మీద డిఫమేషన్ వేస్తాం. చాలామందికి తెలియదు భారతమ్మ యొక్క వ్యవహారం గురించి. చాలా అంటే చాలా సామాన్యురాలుగా వ్యవహరించేటువంటి తీరు ఆమెది. ఆమె వాడే కారు కానీ, ఆమె చేసే దైనందిక కార్యక్రమాలు కానీ మీరు ఆలోచన చేస్తే, ఎందుకంటే నేను ఇటీవల కాలంలో వాళ్ళ ఆ కుటుంబానికి కొంచెం దగ్గరగా ఉన్నా కాబట్టి విజయవాడకు పోయినటువంటి ప్రతి వారంలో కూడా ఒక్కసారన్నా అక్కడ ఉన్నటువంటి మదర్ తెరెసా అనాథ ఆశ్రమం పోతుంది ఆమె. అక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలతో, అక్కడ ఉన్నటువంటి వికలాంగులతో ఉదయం పోతే మధ్యాహ్నం వరకు ఆమె కాలక్షేపం చేస్తుంది. మీకు ఎవరికైనా తెలుసా ఈ విషయము? అంత గొప్ప అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆమె.
సామాన్యురాలు కాదాయమ, ఒక నిరాడంబరంగా ముఖ్యమంత్రి భార్యగా ముఖ్యమంత్రి భార్యగా ఉన్న నిరాడంబరంగా ఏ రోజు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనకపోగా ఆమె చేసే కార్యక్రమం ఏంటంటే విజయవాడకు పోతే ఆ యొక్క మదర్ తెరెసా అనేటువంటి ఒక వికలాంగ సంస్థ పోయి పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఆ యొక్క అనాథ పిల్లలతో గడుపుతుంది. ఈరోజు కాదు, మీరు ఒక చిన్న కార్యక్రమం పెడితే దానికి ఒక పెద్ద అట్టహాసం చేస్తారు. మీ ముఖ్యమంత్రి భార్యనో లేకుంటే మీ ముఖ్యమంత్రి కోడలో ఒక చిన్న పని చేస్తే దానికి పెద్ద పబ్లిసిటీ స్టంట్ కొడతారు. గడిచిన ఆరున్నర సంవత్సరాలుగా విజయవాడకు జగన్మోహన్ రెడ్డి మకా మార్చినప్పటి నుంచి ఇది ఆమె దినచర్య. మీరు కావాలంటే కనుక్కోపోండి, లేకుండా ఉంటే ఆ యొక్క అనాథాశ్రమంలో పోయి మీరు విచారించండి. ఏ రోజైనా చెప్పింది ఆమె వచ్చి ఆమె చేసే కార్యక్రమం ఎంత సామాన్యురాలుగా ఉంటుందంటే ఆడపోయి ఆ పిల్లలకు వంట చేయడంలో సంతృప్తి ఆమెకు, ఆ అనేటువంటి ఆ వికలాంగులకు వాళ్ళతో సరదాగా గడిపి వాళ్ళందరితో కూడా మేము ఉండామని చెప్పి భరోసా ఇచ్చే దాంట్లో ఆమె పొందేటువంటి ఆనందం బట్టి ఆమె వ్యక్తిత్వం ఒకసారి అర్థమవుతుంది. మరి అటువంటి గొప్ప వ్యక్తిని పెట్టుకొని మీరు ఈరోజు కూర్చొని నువ్వు ఏదో కంపెనీల్లో వాటాదారులని చెప్తున్నావు, ఇది మంచి పద్ధతి కాదు. నీకు నీ కుటుంబ సభ్యులు ఉంటారు, మీ ఇంట్లో మీ అందరికి కూడా ఫ్యామిలీస్ ఉంటాయి. మేము ఎవరిని తప్పు పట్టడంలా, కానీ ఒకసారి ఆలోచన చేయండి. ఒక మంచి వ్యక్తి మీద బురద జల్లితే అది మంచి సాంప్రదాయం కాదు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత లిక్కర్ స్కామ్ జరిగింది, మూడు వేల ఆరు వందల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం రావాల్సిన డబ్బులు పోయినాయన్నావు. పదహారు నెలలుగా నీ ప్రభుత్వం జరుగుతూ ఉంది. ఈ పదహారు నెలల్లో మరి ఆ మూడు వేల ఆరు వందల కోట్లు ఐదు వేల కోట్ల ఆదాయం రావాలి కదా. నువ్వు కొత్త నువ్వు కొత్త మద్యం పాలసీ తీసుకొని వచ్చినా అని చెప్పినావు, కొత్త లిక్కర్ పాలసీ తీసుకొని వచ్చాయని చెప్పావు. లైసెన్స్ ఫీజు ఉండి లైసెన్స్ ఫీజే పద్దెనిమిది వందల కోట్లు వసూలు చేసినావు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి. నీకు బ్రాందీ షాపులకు లైసెన్స్ ఇవ్వాలంటే లైసెన్స్ ఫీజు అలోన్ పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు నువ్వు వసూలు చేసినావు. మరి ఎంత లాభాన్ని చూపించినావు? జగన్మోహన్ రెడ్డి గారి హయాం కంటే మీరు వచ్చి ఈ కొత్త మద్యం పాలసీ తీసుకొని వచ్చి ఎంత లాభాన్ని చూపించారో ఒకసారి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా నేను. చెప్పు నువ్వు, come out with the figures. నాకు తెలిసి రెండు మూడు పర్సెంట్ కూడా అప్పటి నుంచి ఇప్పుడు పెరగల. ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు కరెక్ట్గా టైం టు టైం రాత్రి పది గంటలకైతే మూసేవాళ్ళు, పొద్దున పది గంటలంటే పది గంటలకు ముందు తెరిచేవాళ్ళు కాదు. అంటే మద్యాన్ని అందుబాటులో లేకుండా చేసి సామాన్య ప్రజలు దీనికి బానిసలు కాకుండా ఆ రోజు చర్యలు తీసుకొని ఆ యొక్క మద్యానికి ఎక్కువ రేటు పెట్టి ప్రజలకు దానికి సౌకర్యంగా ఉండకూడదు, వాళ్ళు ఎక్కువ దాన్ని వినియోగించకూడదు అని చెప్పి ఆ రోజు చర్యలు తీసుకుంటే ఈరోజు మద్యం ఇష్టం వచ్చినట్టు ప్రమోట్ చేస్తున్నాను అమ్మేదానికోసం. నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్కటన్నా కొత్త డిస్టిలరీ ఇచ్చినారా? కొత్త డిస్టిలరీ ఇస్తే ముడుపులు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వ హయాంలో కొత్తగా డిస్టిలరీ ఇచ్చినారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమన్నా కొత్తగా డిస్టిలరీ ఇచ్చినారా చెప్పాలా? రెండోది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం చెప్పాలా? అన్ని డిస్టిలరీకు సమానంగా కూర్చొని ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క వాళ్ళు చేసేటువంటి లిక్కర్ అమ్ముకునేదానికి అవకాశం ఇస్తే ముడుపులు వస్తాయా? లేకుంటే మూడు నాలుగు బ్రాండ్లకు మాత్రమే కూర్చొని విచ్చలవిడిగా కూర్చొని ఆర్డర్లు ఇస్తే డబ్బులు వస్తాయా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రభుత్వానికి ఎప్పుడు వస్తాయి? ఒక కంపెనీకి గుత్తాధికారం ఇచ్చేసి ఒకటే ఒక కంపెనీకి ఆర్డర్లు ఇస్తే అవినీతి జరుగుతుందా? లేకుంటే అక్కడ ఉన్నటువంటి డిస్టిలరీకి అన్నిటికీ కూడా సమానంగా ప్రతి ఒక్కరు బతకాలని చెప్పి అందరికీ ఆర్డర్ ఇస్తే వస్తుందా? చెప్పాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో ఎంత దౌర్భాగ్యంగా ఉంది ఈ యొక్క బ్రాందీ షాపుల పరిస్థితి అంటే, ఎంఆర్పి ప్రైజులకు ఎక్కడైనా మద్యం దొరుకుతుందా? చంద్ర
Please subscribe dot news.